హాయ్ అండి, welcome back to my channel. బెండకాయతోని curry అండి. ఇది గుత్తి బెండకాయ అన్నట్టండి. curry చాలా tasty గా ఉందండి. మీరు కూడా గుత్తి bendakayacurry చేయాలంటే ప్రాసెస్లోకి వెళ్దాం రండి. ముందు ఒక పావు కేజీ బెండకాయలని క్లీన్ చేసుకొని చివర్లు కట్ చేసి మధ్యలో చీలిక పెట్టుకోవాలండి అన్ని బెండకాయలకి ఇలా. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని అందులో 1 టేబుల్ స్పూను ధనియాల పొడి, 1 టేబుల్ స్పూను జీరా పొడి, హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్, 1 table spoon కారము వేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకొని బెండకాయలు తీసుకొని బెండకాయల్లో స్టఫ్ చేసుకోవాలండి. అన్ని బెండకాయలకి స్టఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయిని పెట్టుకొని కడాయిలో 2 స్పూన్స్ ఆయిల్ని వేసుకొని ఇప్పుడు మనం స్టఫ్ చేసి పెట్టుకున్న బెండకాయలని వేసుకోవాలండి. ఇలా బెండకాయలన్నింటినీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. నిదానంగా ఇలా కలుపుకోవాలండి. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు బెండకాయలని ఫ్రై చేసుకోవాలి. వీడియోని చివరి వరకు చూడండి. ఇప్పుడు ఫ్రై అయిన బెండకాయలన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇలా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో 1 స్పూన్ ఆయిల్ని వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూను జీలకర్ర ఆవాలని వేసుకోవాలి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకును వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఇప్పుడు 1 టేబుల్ స్పూను ధనియాల పొడి, 1 టేబుల్ స్పూను గరం మసాలా, పావు టేబుల్ స్పూను పసుపు, 1 టేబుల్ స్పూను కారము వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఆ క్లిప్ మిస్ అయ్యింది. ఇప్పుడు మనము స్టఫ్ చేసి పెట్టుకున్నాక మిగిలిన మసాలా ఉంది కదండి, ఆ మసాలా కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న కప్పు పెరుగును బాగా బీట్ చేసుకొని వేసుకోవాలండి. పెరుగు అంతా మంచిగా తాలింపులో మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు టేస్ట్కు సరిపడా సాల్ట్ను వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనము పక్కన పెట్టుకున్న బెండకాయలను కూడా వేసుకొని కలుపుకోవాలండి.
ఇలా మంచిగా కలుపుకోవాలండి. బెండకాయలు విరిగిపోకుండా జాగ్రత్తగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ గ్రేవీ అంతా దగ్గర పడేంత వరకు మధ్య మధ్యలో మెల్లిగా కలుపుతూ ఉడికించుకోవాలండి. ఇలా గ్రేవీ దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమేనండి. అంతేనండి, staffed bendakayacurry ready అండి. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి ప్లీజ్ అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.